Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను ఫ్లిప్కార్ట్లో అండర్ బడ్జెట్లో మంచి హోమ్ ప్రోడక్ట్స్ని చూపిస్తున్నాను నేను. అంటే మనం డైలీ ఇంట్లో యూస్ చేసుకునే వస్తువులే, బట్ మనం బయట తీసుకుంటే ఎంత కాస్ట్ పడుతుంది, బట్ అంత కాస్ట్ కాకుండా లో బడ్జెట్లో నేను తీసుకున్నాను. అవి మీకు చూపిస్తున్నాను నేను. ప్లీజ్ వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. ఇది డోర్ కర్టన్ తీసుకున్నాను నేను. 187 పడింది నాకు. జిఎస్టీ ఛార్జెస్ మొత్తంగా 191, 192 రూపీస్ పడింది నాకు ఓవరాల్గా. చూడండి, నేను చూసింది సేమ్ సిమిలర్ కలర్ వచ్చింది. క్లాత్ అయితే సూపర్గా ఉండి, వాష్ చేసిన కలర్ పోవడం అలా ఏమీ ఉండదు, చాలా బాగుంది. 190 రూపీస్కి ఇంత మంచిదంటే వర్త్ అనే అంటాను నేను. ఇది 7 ఫీట్ లెంత్ వస్తుంది. బయట తీసుకోవాలంటే ఖచ్చితంగా 300 పైనే పడుతుంది. నేను ఆల్రెడీ బయట తీసుకొని ఇది తక్కువ కాబట్టి నేను ఆన్లైన్లో తీసుకున్నాను, సో వాడచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి బెడ్ కవర్ అండి. ఇది దీన్ని లింక్ కూడా, లింక్ అంటే కాదు, నేను దీని స్క్రీన్ షాట్ కూడా పెడతాను చూడండి ఇక్కడ సైడ్లో. ఈ బెడ్ కవర్ మిక్కీ మౌస్ థీమ్తో తీసుకున్నాను నేను, పిల్లలకి బాగా నచ్చుతుంది కదా అని. ఇది 209 ఉంది, నాకు 211 12 పడింది. అంటే 2-3 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నారు ఇప్పుడు. ఈ పిక్లో చూపించినంత సేమ్ అయితే రాదు, బట్ క్వాలిటీ అయితే బాగానే ఉంది. డిజైన్ గిజైన్ ఫ్యాబ్రిక్ అంతా బాగానే ఉంది. మామూలుగా మనం ఇంటి దగ్గర తీసుకున్నా కూడా 300 పైన పడుతుంది. అది కూడా మనం మళ్ళీ స్టిచ్చింగ్ చేయించుకోవాలి, పిల్లో కవర్స్ కుట్టించుకోవాలన్నా కూడా దగ్గర దగ్గర 400 వరకు మనకి కాస్ట్ అనేది వచ్చేస్తుంది ఒక పెద్ద డబుల్ బెడ్ కవర్ తీసుకోవాలనుకుంటే. ఇక్కడ 210 రూపీస్కే మనకి with stitch double bed cover plus 2 pillow covers కూడా వచ్చాయి స్టిచ్డ్వి. సో 210 రూపీస్ ఈజీగా పెట్టచ్చు, అస్సలు వర్త్ అనే అనొచ్చు. కలర్ కొంచెం అటు ఇటు అయ్యేది పక్కన పెట్టేస్తే ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. 210 రూపీస్కి డబల్ బెడ్ కవర్ అనేది చాలా మంచిదే అని అనుకుంటున్నాను. ఇది నాకు తెలియక నేను ఇంటి దగ్గరే చాలా తీసుకొని లాస్ అయ్యానని అనుకుంటున్నాను. ఇప్పుడు మనకి అంటే అన్నీ బాగుంటాయని చెప్పలేను, కానీ ఆన్లైన్ షాపింగ్లో ఇప్పుడు నేను తీసుకునే తక్కువ బడ్జెట్ కాబట్టి సో నో ప్రాబ్లం పెట్టచ్చు. నెక్స్ట్ ఇది కూడా ఇంకొక బెడ్ కవరే, దీనిది కూడా స్క్రీన్ షాట్ నేను పక్కన మెన్షన్ చేస్తాను. ఇది కూడా సేమ్ 221 అంటే 224 అలా పడింది నాకు. ఇది చాలా డిఫరెంట్ ఉంది. అంటే మనకి ఇక్కడ పిక్లో చూపించేదానికి ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత ఉన్న బెడ్ కవర్ అయితే కలర్ మాత్రమే డిఫరెంట్ అండి. అంటే ఇక్కడ డార్క్ ఉంది, ఇది కొంచెం లైట్గా కనిపిస్తుంది. బట్ 220 రూపీస్కి అయితే చాలా వర్త్ అనే చెప్పచ్చు నేను ప్రోడక్ట్. ఎందుకంటే చాలా పెద్దగా వచ్చింది, ఎడ్జస్ట్ స్టిచ్ చేసి వచ్చింది, 2 పిల్లో కవర్స్ వచ్చాయి, అది కూడా విత్ స్టిచ్తో వచ్చింది కాబట్టి 220 రూపీస్ ఈజీగా పెట్టచ్చు. మనం బయట తీసుకునే దానికన్నా ఈ ఆన్లైన్లో ఈ 3 ప్రోడక్ట్స్ చాలా తక్కువగా వచ్చాయి. మీకు మరిన్ని ఇలాంటి వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. అండ్ నచ్చితే లైక్ చేయండి వీడియోని. Thanks for watching. Bye.